హలో అందరికీ నమస్తే, నేను మీ Siddham Ravi. Welcome back to your YouTube channel. ఈరోజు ముఖ్యంగా ఒక విషయాన్ని తీసుకుంటే సోషల్ మీడియాలో ఎంత అసభ్యకరమైన పదజాలాలు వాడి ఒక తండ్రి కూతుర్ల సంబంధాన్ని కూడా ఈరోజు చెడగొట్టే విధంగా మన సోషల్ మీడియా వ్యక్తులు దిగజారుతున్నారంటే ఎంతకు తెగించారో ఒకసారి మనందరం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈరోజు ప్రణీత్ అనే వ్యక్తి, ప్రణీత్ హనుమంత్ అనే వ్యక్తి ఒక సోషల్ మీడియాలో తండ్రి కూతుర్ల సంబంధాన్ని కూడా జోకు వేసి కుళ్ళు జోకుల ద్వారా దాన్ని అసభ్యకరంగా చూపించే విధానాన్ని ఈరోజు పోలీసులు దీని మీద సోషల్ మీడియాలో ఏ వ్యక్తి అయినా కూడా అసభ్యకరంగా మన తెలుగు సాంప్రదాయాలను అఘోరపరిచే విధంగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు శిక్షలు పడాల్సిందే. అది ఎంత పెద్ద వ్యక్తులైనా కూడా. ఈరోజు మనం ఏదైనా మాట్లాడితే దాన్ని ప్రజలకు ఏదన్నా పనికొచ్చే విధంగా ఉండాలి తప్ప కానీ ఇలాంటి తల్లి కూతురు తండ్రి కూతుర్ల మధ్యలో చిచ్చు పెట్టే విధంగా సోషల్ మీడియాలో ఒక టీం ఇటువంటి వాళ్ళు కోకోళ్ళలు ఉన్నారు. ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం గుర్తించి వీళ్ళకు శిక్ష పడే విధంగా ముఖ్యంగా ఈ సమస్యను వెలుగులోకి తీసుకొచ్చిన సాయి ధరమ్ తేజ్కు అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ఖచ్చితంగా సోషల్ మీడియా అంటే ఈరోజు పనికొచ్చే విధంగా ఉండాలి. దానికి వయసుతో సంబంధం లేకుండా ఈరోజు సోషల్ మీడియాలో అనేక వ్యక్తులు కానీ మహిళలు కానీ సెల్ తోటి మొబైల్ తోటి ఏదో ఒక సోషల్ మీడియాలో ఏదో ఒకటి చూస్తారు. వాట్సాపే కావచ్చు, ఫేస్బుక్కే కావచ్చు, ఇన్స్టాగ్రామే కావచ్చు, ఏదైనా సోషల్ మీడియాలో ఏదైనా ఏదన్నా ఓపెన్ చేస్తే పనికొచ్చే విధంగా ఉండాలి తప్ప అసభ్యకరమైన పదజాలాలతో మాట్లాడితే ఇలాంటి కఠిన కఠిన చర్యలు ఖచ్చితంగా అది ఏ రాష్ట్రమైనా ఏ ప్రభుత్వమైనా తీసుకోవాల్సిందే. ఒకసారి ఇతను ఏం మాట్లాడిండో విందాం.
ప్రణీత్ క్షమాపణలు చెప్తున్నాడు. వదిలిపెట్టాలా అతన్ని? తప్పు చేస్తే క్షమించవచ్చు, కానీ తప్పు కాదది. పంచమహాపాతకాలను మించిన పాపం. తండ్రి కూతురు మధ్య తప్పుడు సంబంధాన్ని అంటగట్టే నీచమైన ప్రవృత్తి. క్షమించండి అనే ఒకే ఒక్క మాటతో పోతుందా? ఆ మాటలు ఆ చేష్టలతో ఎంతమందిని ఆడపిల్లలు చిన్నపిల్లలపైకి ఉసిగొలిపి ఉంటాడు. అలాంటి ప్రణీత్ను వదిలిపెట్టాలా? క్షమించమనగానే తప్పు ఒప్పైపోతుందా?
ప్రణీత్ క్షమాపణలు క్షమార్హమా? టెర్రరిస్ట్ మైండ్ సెట్ కన్నా దారుణం కదా. సైకోని మించిన ఆలోచనలు కనిపిస్తున్న.
ఇది సోషల్ మీడియా పరిస్థితి. గత కొద్ది రోజులుగా తను ఇలాంటి వీడియోలు అనేకం చేసి యూట్యూబ్లో అసభ్యకరమైన పదజాలాలతో కుళ్ళు జోకులు, ఒక తండ్రి కూతురికి ఎలాంటి రిలేషన్ ఉంటుంది మన తెలుగు సాంప్రదాయంలో, అంత సాంప్రదాయాన్ని ఈరోజు ఈ సోషల్ మీడియా ద్వారా బహిరంగంగా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు యూట్యూబ్లో పెడితే ఇలాంటి సాంప్రదాయాలకు భంగం కలిగి కలిగించే విధంగా ఏ యూట్యూబర్ చేసినా కూడా ఖచ్చితంగా అతనికి శిక్షించాల్సిందే. వ్యక్తిగత జీవితం మీద చొరబడి మాట్లాడితే పాయింట్ టు పాయింట్ మాట్లాడాల్సిందే. అది రాజకీయం కానీ ఇతర ఏ సమస్యల మీద అయినా కానీ వ్యక్తిగత జీవితం మీద మాట్లాడద్దు. ఎందుకంటే అతని కూతురు, అతని తల్లి, ఏ వ్యక్తి అయినా ఒక ఆడ వ్యక్తికి, ఒక మహిళకు జన్మించాల్సిందే. అలాంటి మహిళకు గౌరవం ఇవ్వాలి ఖచ్చితంగా. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు point to point, counter to counter అనేక వీడియోలు నేను కూడా చేశాను. కౌంటర్ వరకే ఉండాలి కానీ అతని అతని ఇంటి వ్యక్తులపైన, మహిళలపైన కించపరిచే విధంగా ఉంటే ఖచ్చితంగా సోషల్ మీడియాలో చర్యలు తీసుకోవాల్సిందే. అది ఎంత పెద్ద వ్యక్తి అయినా కానీ సమాజానికి పనికొచ్చే వీడియోలు ఉండాలి, యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా ఎక్కడైనా ఖచ్చితంగా ఇలాంటి దిగజారుడు మాటలను, ఇలాంటి దిగజారుడు వీడియోలు చేసే వ్యక్తులపైన కఠినమైన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అది తెలంగాణ ప్రభుత్వమే కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే కావచ్చు, ఏ రాష్ట్రానికి చెందిన ఏ ప్రభుత్వమైనా కూడా ఈరోజు సోషల్ మీడియాలో విచ్చలవిడిగా ఎలాంటి వీడియోలు పడితే అలాంటి వీడియోలు పెడుతున్నారు. నేను మళ్ళీ చెప్తున్నాను, కౌంటర్ టు కౌంటర్ ఉండాలి. అది రాజకీయమే కావచ్చు, సినిమా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏ సమస్య మీదైనా మాట్లాడే ముందు వాళ్ళ ఇంట్లో మహిళలను కించపరిచే విధంగా ఏ యూట్యూబర్ కానీ ఏ రాజకీయ నాయకుడు చేసినా కూడా ఖచ్చితంగా తప్పు తప్పే. అలాంటి వ్యక్తులను మనం ప్రోత్సహించడానికి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ను వాడుతున్న వ్యక్తులపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి. ఏ ఆడ తల్లి గురించి మాట్లాడే ముందు ఏ వ్యక్తి అయినా కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. ఈరోజు ఒక తండ్రికి ఒక కూతురికి ఎలాంటి రిలేషన్ ఉంటుంది, దాన్ని అసలీలగా చూపించే ఇలాంటి బ్రోకర్ గాళ్ళను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. ఇప్పుడు నా తప్పైంది అని నువ్వు మాట్లాడే ముందు మాట్లాడి ఇప్పుడు నా తప్పైందని నువ్వు మాట్లాడితే అది ఎంతవరకు సమంజసమని ఈరోజు యూట్యూబర్గా నేను కూడా యూట్యూబర్నే, కానీ మన నోరు ఎంత అదుపులో ఉంటే అంత మంచిది. Point to point, counter to counter మాట్లాడాలంతే తప్ప నువ్వు ఏదేదో వీడియో చేసి దాని మీద ఒక గ్రూపుగా దాన్ని అసభ్యకరంగా చిత్రీకరిస్తే ఈరోజు ఇంతమంది సోషల్ మీడియాలో పొద్దున సాయంత్రం మొబైల్ చూస్తారో అంతమందికి ఈ వీడియో ఈరోజు ట్రెండింగ్ అవుతుందంటే ఒక తండ్రి కూతుర్ల సంబంధం ఎంత గొప్పదో అది మనందరం అర్థం చేసుకోవాలి. అలాంటి వాటి మీద ఇలాంటి క్రూరమైన మాటలు మాట్లాడితే ఖచ్చితంగా ఏ గవర్నమెంట్ అయినా స్పందిస్తుంది. సోషల్ మీడియాలో చెలరేగిపోతున్న ఇలాంటి వ్యక్తులకు ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. ఒక తండ్రి తండ్రి కూతురు సంబంధం ఎంత గొప్పదో, ఒక తల్లి కూతురు సంబంధం ఎంత గొప్పదో, ఒక తల్లి కొడుకు సంబంధం ఎంత గొప్పదో మన తెలుగు సాంప్రదాయాల మీద నువ్వు వీడియో ఎలాంటి ఘోరమైన ఇలాంటి సంఘటనలను చూపిస్తే ఖచ్చితంగా ఎంత పెద్ద వ్యక్తికైనా శిక్ష పడాల్సిందే. అలాంటి కాకుండా సమాజానికి పనికొచ్చే వీడియోలు చేయాలి. ఖచ్చితంగా మన వంతు బాధ్యత మనకు ఉంటుంది. మనం ఏ పని చేసినా కూడా దానిలో అందరు గమనిస్తారు. అది యూట్యూబ్ అంటే సోషల్ మీడియా, సోషల్ మీడియా అంటే నువ్వు ఒక్కడివి నేను ఒక్కడివి చూసేది కాదు. ఎంతమందికి రీచ్ అవుతుందో అంతమంది చూస్తారు దాన్ని. దాని అందులో మెసేజ్ ఉండాలి తప్ప, నువ్వు మాట్లాడే మాటలకు అర్థం ఉండాలి తప్ప ఇలాంటి పనులు చేసిన వాళ్ళకు ఖచ్చితంగా శిక్ష పడాలని తెలియజేసుకుంటూ జై హింద్.
ఉన్నాయిగా మిస్టర్.